చాలా రోజుల తర్వాత బయటకు వచ్చానండి. లిటరల్లీ క్రిస్మస్ తర్వాత బయటికి రావడం ఇదే మొదటిసారి అనమాట. సో బయటకు వచ్చి కొన్ని సంవత్సరాలు అయిపోయిన ఫీలింగ్ అయితే నాకు వస్తుంది. అలా కార్లో కూర్చోగానే పక్కనే పర్ఫ్యూమ్ బాటిల్ కనిపించింది. అండ్ అలా పర్ఫ్యూమ్ బాటిల్ అలా పట్టుకోగానే లోపల గడ్డ కట్టుకుపోయింది అనమాట. ఎందుకంటే కార్ అంతా చాలా చలిగా ఉంది అండ్ పర్ఫ్యూమ్ బాటిల్ కూడా చాలా గడ్డ కట్టుకుపోయి ఉందన్నమాట. మొత్తం ఐస్ కట్టేసింది. స్ప్రే చేసినా కూడా ఓన్లీ ఫ్రేగ్రెన్స్ ఆయిల్స్ మాత్రమే వస్తున్నాయి, కానీ వాటర్ అంతా కూడా ఐస్ అయిపోయింది అనమాట. ఆ పర్ఫ్యూమ్ బాటిల్ పట్టుకున్నా కూడా చాలా బరువుగా కనిపిస్తుంది. That is how snow is impacting. అంత టెంపరేచర్స్ డౌన్ లో ఉన్నాయి మాకు. బయటకు అలా కార్లో వెళ్తున్నప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది. రోడ్లన్నీ చూసి చాలా రోజులు అయిపోయినట్టుందన్నమాట నాకు. అంటే because నేను ప్రస్తుతానికి కొంచెం హెల్త్ కేర్ తీసుకుంటున్నాను, ఇప్పుడే రికవర్ అవుతున్నాను కాబట్టి ట్రావెల్ చేయట్లేదు అనమాట as per doctor suggestion. Final గా రాకేష్ అయితే నన్ను బయటకు తీసుకొని వచ్చారు, సరదాగా అలాగే వెళ్దాం పదా అని చెప్పి. ఎనీవేస్ మేమైతే షాపింగ్ కి వచ్చేసాము. ఎమిలియను రాకేష్ ఇద్దరు కూడా లాస్ట్ టైం ఇక్కడ షాపింగ్ చేసుకున్నారు, చాలా నచ్చింది వాళ్ళకి. రాకేష్ నన్ను కూడా ఇక్కడికి తీసుకొని వస్తానని చెప్పారనమాట లాస్ట్ టైం. సో నాకైతే ఈ పింక్ స్టోల్ నచ్చేసింది అనమాట. చూడగానే ఆ కలర్ కూడా చాలా అట్రాక్టివ్ గా ఉంది, వెంటనే కొనేసాను. స్టోర్ మొత్తం కూడా thirty percent to forty percent off అయితే ఉందన్నమాట. చాలా బాగుంది. ఇది ఓల్డ్ నేవీ స్టోర్ అండి, చాలా బాగుంది. లిటరలీ ఒకవేళ గనక మీకు సాఫ్ట్ క్లోత్స్ లాంటివి లేకపోతే మంచి కోజీ క్లోత్స్ లాంటివి కొనుక్కోవాలంటే ఇక్కడికి రావచ్చు. This is really a very good store అనిపించింది నాకు. జనరల్ గా అయితే నేను ఎక్కువ షాపింగ్ చేయనండి, ఎందుకంటే because ఎక్కువ నేను ఇండియన్ ట్రెడిషనల్ బట్టలే వేసుకుంటాను. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇండియన్ డ్రెస్సెస్ వేసుకోవడం అలవాటు నాకు. అండ్ నా దగ్గర నైన్టీ పర్సెంట్ ఇండియన్ క్లోత్స్ ఉంటే టెన్ పర్సెంట్ వెస్ట్రన్ క్లోత్స్ ఉంటాయి అనమాట. తనకైతే ఆ స్టోల్ ఒక్కటే కొన్నాను, మిగిలినవన్నీ కూడా తర్వాత చూద్దాంలే అనేసి వచ్చేసాను అనమాట బయటికి. ఇలా బయటికి రాగానే మంచు కొండలు ఎక్కడ పడితే అక్కడ మంచు కొండలు కనిపిస్తా ఉన్నాయి. ఇవన్నీ కూడా మ్యాన్ మేడ్ కొండలండి బాబు. ఇది ఒక పెద్ద పార్కింగ్ లాట్, దాని మీద కుప్పలు కుప్పలు స్నో పడుతుంది. వెంట వెంటనే స్నో క్లియర్ చేసుకొని ఇలాగ కొండల్లాగా తయారు చేస్తా ఉంటారు అనమాట. ఎక్కడ పడితే అక్కడ ఇలాగ కుప్పలు కుప్పలు కనిపిస్తా ఉంటాయి మనకి. రోడ్ సైడ్ కనిపిస్తాయి, కొన్నిసార్లు పార్కింగ్ లాట్స్ లో, స్కూల్స్ లో కూడా కనిపిస్తాయి. పిల్లలకైతే చాలా చాలా ఇష్టపడతారు ఇలాంటి మంచు కొండల మీద ఎక్కి జారుడు బల్లలాగా స్లైడ్ వేసుకొని ఆడుకోవడానికి చాలా చాలా ఇష్టపడతారు. మా పాప కూడా అంతే, న్యూ ఇయర్ లో ఇలా చక్కగా స్కూల్ కి వెళ్ళింది. వెళ్ళి ఇలాంటి మంచు కొండల మీద నుంచి దూకి ఆడి మొత్తానికి మొహం మీద అన్ని దెబ్బలు తగిలించుకొని వచ్చిందనమాట ఫస్ట్ డే స్కూల్ నుంచి. సో ఫైనల్ గా అయితే రాకేష్ నన్ను ఒక ప్లేస్ లో ఆపి గ్రాసరీస్ కి వెళ్ళారనమాట లోపలికి. నేను కార్లోనే కూర్చొని ఉన్నాను. అలా లోపల కూర్చొని ఉన్నాను అంతేనండి. కార్ అలాగా ఆపేసి అలాగ బయటకు వెళ్ళగానే కార్ అంతా చల్లగా అయిపోయింది. ఒక పది నిమిషాలు మాత్రమే అయింది రాకేష్ వెళ్ళి, కానీ నేను మాత్రం ఆగలేకపోతున్నాను. ఎందుకంటే ఆ చలంతా బయట ఉన్న టెంపరేచర్స్ అన్ని కూడా కార్ లోపలికి వచ్చేస్తున్నాయి అనమాట. అలా నా స్ట్రగుల్ ఇంకా నేను చెప్పలేనండి బాబు, నిజంగా చెప్తున్నాను. నేనేదో సీన్ చేయట్లేదు ఇక్కడ, లిటరలీ I was struggling. నేను కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను. మొత్తానికి రాకేష్ వచ్చేసారు. వచ్చేసిన వెంటనే మళ్ళీ హీటర్ ఆన్ చేశారనమాట. ఈసారి నుంచి కార్ ఆన్ లోనే ఉంచి వెళ్ళండి అని చెప్పాను.